Thank you. Good బాబులు. గో, వీడియో తీస్తా, అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, వీడియో తీస్తా. దాదా బాబుని పట్టుకోండి రా, అన్నయ్యని పట్టుకోండి రా. రండి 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 రండి, పాద ఫస్ట్ పట్టుకోండి. వెళ్ళండి వెళ్ళండి, అటు వెళ్ళండి. అమ్మ అమ్మమ్మ దగ్గర పోయి రాపండి. అదిగో అమ్మమ్మ మొక్క నాడుతుంది, పో వెళ్ళండి. ఫోటో తీస్తా ఇల్లు. అత్త పైన ఉందిలే, అత్త పైన ఉంది. దండి బాబుకి ఇంకొక అప్ప ఇవ్వు, అయిపోయింది బాబుది. తమ్ముడికి అప్పు ఇవ్వు ఒకటి. ఆడంట పెట్టు చేతిలో. వెరీ గుడ్ కన్నలు, thank you చెప్పాడు బాబు. తిను కన్నయ్య డ్యాన్స్. అదిగో అమ్మమ్మ, ఇదిగోరా అమ్మమ్మ, ఈ అమ్మమ్మ కాదా?